నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనకు శుభాలు కలిగించే చాలా మంచి విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీటిని చేయటం వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ, ఇంట్లో సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ ఇలాంటి వాటన్నిటిని కూడా తొలగించుకోవచ్చు. ఇప్పుడు చెప్పేవన్నింటినీ కూడా నేను ఓన్గా చెబుతున్నవి కాదండి, మన పూర్వీకులు మనకు అంత చేసినవే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కుదిరితే కనుక ఫుల్గా వీడియోని చూసి మీరు కూడా పాటించడానికి ట్రై చేయండి. మీ అందరికీ మంచి జరుగుతుంది, జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇందులో చెప్పేవన్నీ కూడా మీకు కొన్ని తెలుసుండొచ్చు, కొన్ని తెలియకపోవచ్చు కదా, తప్పుగా కొందరు చేస్తూ ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు చెప్పే వాటిలో మీకు తెలిసినవి మీలో ఎంతమంది పాటిస్తున్నారో కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మిగతా విషయాలన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని చూసిన వెంటనే స్కిప్ చేస్తే మీకు వీడియోలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది సరిగ్గా తెలియదు. ఛానల్లో ఇలాంటి మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాము. నార్మల్గా మనం కొన్ని పనులు చేయటం వల్ల ఇంట్లో మనకు తెలియకుండానే నెగిటివ్ ఎనర్జీని మనకు మనమే ఆహ్వానించినట్లు అవుతుంది. మనం తెలియక చేసిన పొరపాట్లు అయి ఉంటాయి. కాబట్టి కొన్ని పాయింట్లని ఇక్కడ నేను చెప్పే వాటిని కనుక మీరు ఖచ్చితంగా చేస్తే కనుక మీ ఇంట్లో నకారాత్మక శక్తి పారిపోతుంది, మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తే ఆటోమేటిక్గా హెల్త్, వెల్త్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. అవి రెండు కరెక్ట్గా ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. కాబట్టి ఇప్పుడు చెప్పేటివి మీరు చూసి తప్పకుండా పాటించండి. ఇక విషయానికి వస్తే మనం ఆడవాళ్ళు పొద్దున్నే చేసే పని ఏంటంటే మెయిన్ డోర్ తెరవడం. నిద్ర లేచిన వెంటనే తీసేది మెయిన్ డోరే కదా. ఫస్ట్ గుమ్మం తర్వాత మనకు వెనక పెరడు ఉంటుంది కదా. ముందైతే మీరు మీ పెరటి తలుపు తీసిన తర్వాతనే ముందు డోర్ తెరవండి. అలా చేయడం వల్ల లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. ఇంకొకటి, కొన్ని ఇలాంటివి చెప్తే కనుక కొంచెం విడ్డూరంగా అనిపించవచ్చు మీకు, కానీ నిజాలు మాత్రం ఇవే. కానీ పాటించి చూడండి, వాటి నుంచి వచ్చే సత్ఫలితాలు మాత్రం తప్పకుండా తెలుస్తాయి మీకు. మీరు ముందు ఫస్ట్ మెయిన్ డోర్ తెరుస్తారు కదా, తెరిచిన వెంటనే గుమ్మానికి అటు అంటే అటువైపు ఇటువైపు కొన్ని నీళ్లు చిలకరించండి. అది గంగాజలం అయితే మరీ మంచిదని చెప్తాను. మంచి పవిత్రత అనేది ఇంట్లోకి చేకూరుతుంది. మీకు గంగాజలం అవైలబుల్గా లేదంటే ఏం పర్వాలేదండి, ముందు రోజు రాత్రి ఏదైనా దేవుడికి వాడే చిన్న గిన్నెలో కొన్ని మంచినీళ్ళు తీసి పెట్టుకోండి. ఒక ప్లేస్లో పెట్టేయండి, ఎవరు ముట్టకుండా ఉండేలా పెట్టుకోండి. పెట్టుకుని ఉదయాన్నే లేచి పొద్దున్నే లేచి కొంచెం మీ ఇంటి మెయిన్ డోర్ తెరిచిన తర్వాత గుమ్మం దగ్గర కాస్త చిలకరించడం వల్ల ఇంట్లో పవిత్రత అనేది బాగుంటుంది, సుఖ సమృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది.
అలానే అలా వీలు కాలేదంటే మీరు ఏం చేస్తారంటే, మీకు ప్రతిరోజు పాలు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పాల ప్యాకెట్ను గుమ్మం దగ్గర పడేసి వెళ్ళిపోతుంటారు. ఎప్పుడైనా నేల మీద పాల ప్యాకెట్ను పడేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదని చెప్తారు. అందుకని పాలతను తీసుకొచ్చేటప్పుడు ముందే ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేసుకోండి. ఎలా అంటే మన ఇంటి డోర్ దగ్గర కాస్త ప్లాస్టిక్ సంచి తగిలించితే పాలతను దాంట్లో వేసి వెళ్ళిపోతాడు. ఇలా చేసుకుంటే ఎలాంటి దోషం ఉండదు. అలా అతను వేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆ పాలను కానీ లేదంటే ప్యాకెట్లో ఉన్న ఆ పాలని కొంత తీసుకొని మీరు మీ ఇంటి ముఖద్వారం అంటే గడప దగ్గర అటువైపు ఇటువైపు కాస్త పాల చుక్క వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించే ఆస్కారం ఉందని మన శాస్త్రం చెప్తుంది. మీరు నీళ్లు చిలకరించడమా లేదంటే పాల చుక్క వేయడమా ఎలా అయినా సరే పర్వాలేదు, ఖచ్చితంగా మాత్రం ఇలా చేసుకుంటే డబ్బు నిలబడుతుంది. ఈ పరిహారం చేసి చూడండి, మంచి ఫలితాలు వస్తాయి. మీరు ప్రతిరోజు ఇంట్లో తడిగుడ్డ పెడుతూ ఉంటారు కదండి, అంటే ఇంట్లో మాప్ పెడుతూ ఉంటారు కదా. మీరు మాప్ పెట్టే వాటర్లో కల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, దాన్ని కొద్దిగా బకెట్లో వేసుకుని కొంచెం పసుపు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కళ్ళుప్పుతో పాటు పసుపు కూడా వేసి కళ్ళుప్పుతో ఇల్లు తుడవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పసుపు వేయడం వల్ల గురుబలం అనేది వృద్ధి చెందుతుంది. మీకు ఒకవేళ మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే కనుక మీరు ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో పసుపు వేసుకొని స్నానం చేసినట్లయితే ఇంప్రూవ్ అవుతుంది. అయితే ఈ మాప్ పెట్టే విధానాన్ని ప్రతి ఆదివారం నుంచి శనివారం వరకు చేసుకోవచ్చు. కానీ మధ్యలో బృహస్పతి వారం అంటే గురువారం రోజున మాత్రం చేయకండి ఈ రకంగా. కానీ ప్రతిరోజు చేస్తే కనుక చాలా మంచిది. గురువారం మాత్రం గుర్తుపెట్టుకొని పసుపు ఉప్పు లేకుండా మామూలు నీటితో క్లీన్ చేసుకోండి. అలానే మరొకటి కూడా చెప్తానండి ఇక్కడ, మీలో ఎవరికైనా ధనానికి లోటు ఉంటే గురువారం రోజున బయట మనకి అశోక చెట్టు ఆకులు దొరుకుతాయి. ఎక్కడైనా అశోక చెట్టు ఉంటే కనుక వెళ్ళి ఆ ఆకులను తెంపుకొచ్చి ఒక్క గురువారం రోజు మాత్రమే అశోక చెట్టు ఆకులను తోరణంగా కట్టుకుంటే ధనానికి లోటు ఉండదని చెప్తాను. అలానే మరొకటి పాటించడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది. అదేంటంటే ఇక్కడ చిన్న చిన్న పరిహారాలు ఇవి, పెద్దగా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదండి. కాకపోతే నమ్మకం అనేది ముఖ్యం ఉంటుంది. కొన్ని కొన్ని మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీస్ మన ద్వారానే వస్తాయి. వాటిని తెలుసుకొని చేస్తే కనుక మీరు ఏ పనులు మొదలుపెట్టినా కానీ కొన్ని కొన్ని ఆటంకాలు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇదంతా నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అలానే మరొకటి, మంగళప్రదమైన మన ఇల్లు, అలానే గుమ్మానికి అంటే మన ఇంటి గుమ్మానికి బయట వైపుగా పై వైపుగా దానికి ఓం గుర్తు అనేది వేసుకోవాలి. అది ఎలా అంటే మీరు బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకోండి. దాన్ని బాగా మెత్తగా పేస్ట్లా చేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేసి చక్కగా నీళ్ళు కలిపేసి పెట్టుకోండి. పసుపు చాలా శుభప్రదం. బియ్యం వచ్చేసి పవిత్రతకు చిహ్నంగా చెప్తారు కదా. ఈ రెండింటిని కలిపి ఓంకారం రాస్తే కనుక ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అనుకోకుండా అప్పుడప్పుడు రావి చెట్టు అలాంటివి మొలుస్తూ ఉంటాయి కదా, వాటిని పీకి పడేయకండి, మంచిది కాదు. వాటిని పీకి పడేయకుండా ఆ చెట్టుని ఎక్కడైనా ఊర్లో కానీ లేదంటే మీకు తెలిసిన వారి గుడిలో కానీ ఎక్కడైనా నాటండి. ఒక్క విషయం మీరు చూసుకుంటే కనుక ఇంటికి ఉత్తరం దిక్కున రావి చెట్టు లేకుండా చూసుకోండి. ఉంటే కనుక శనిదోషం పట్టి పీడిస్తుందని మన శాస్త్రం చెప్తుంది. దాని నీడ కూడా మన ఇంటి మీద పడకూడదని చెప్తారు.
ఇలాంటివి తెలియకుండా చేసినా తెలుసుకుని మార్చుకోవడానికి కొంతమంది ప్రయత్నిస్తారు, చక్కగా పూజలు చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి భగవంతుడు ఎప్పుడు తోడుంటాడు. ఒకరోజు కాకపోయినా ఒక రోజున వాళ్ళకున్న కష్టాల నుంచి బయటకు గట్టెక్కించడానికి భగవంతుడు చూస్తాడు. కానీ కొందరికి కొన్ని తెలిసినా వాటిని పట్టించుకోకుండా ఉంటారు. మనం చేసే పొరపాట్ల వల్ల మనం కొన్ని వాటి వల్ల ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. కొంతమంది పట్టించుకోకుండా అలానే కామ్గా ఉండిపోతారు. కొంతమంది అనుకోండి చెప్తే నమ్మరు, మార్చుకోరు. చివరికి మంచివారు అంటే మంచి చెప్పేవారిని కూడా అనవసరంగా వాళ్ళ మనసులను గాయపరిచి దాని నుంచి పుట్టే పాప ఫలితాలను తీసుకొని అనుభవిస్తూ మళ్ళీ వాటిని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ మళ్ళీ తప్పుల మీద తప్పులు చేస్తూ జీవితం అలా అయిపోగొట్టుకుంటూ ఉంటారు. అనవసరంగా ఒకళ్ళని అనేటప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళకి మీకున్న సంబంధం ఏంటి అనేది తెలియకుండా అలాంటి వాళ్ళని అనవసరంగా అనేసి పాపాలు మూట కట్టుకుంటూ ఉంటారు. ఇక ఇప్పటివరకు చేసినవి చాలండి. కనీసం మీరు ఇప్పటికైనా మారడానికి ప్రయత్నించేయండి. అంతకన్నా ఉత్తమం మరొకటి లేదు. మరొక విషయానికి వెళితే ఇంట్లో నేను ఇదివరకు చెప్పినట్లుగా ఎక్కడ పడితే అక్కడ దేవుడి ఫోటోలు కానీ స్టిక్కర్స్ కానీ ఏవి కానీ అతికించకండి. ఇలా చేయడం వల్ల వారిని అవమానించినట్టు అవుతుంది. అలానే దోషం కూడా వస్తుంది. ఇంకాను పెట్టుకోకూడని వస్తువులు కూడా ఉంటాయి, వాటిని కూడా పెట్టుకోకూడదు. అంటే నటరాజ స్వామిని కానీ వాటర్ ఫాల్స్ అంటే జలపాతం కిందకు జారుతున్నట్లుగా ఉండే వాటిని అస్సలు పెట్టుకోకండి. అలాంటి వాటిని పెట్టుకుంటే మన ఇంట్లో ఉన్న dhanam కూడా అలానే ప్రవహిస్తూ వెళ్ళిపోతుందట. అలాంటి ఫొటోస్ పెట్టుకోకండి. ఇంకా తాజ్మహల్ అంటే అలాంటివి ఉంటాయి కదండి, తాజ్మహల్ ఫొటోస్, వాటిని కూడా పెట్టుకోకూడదు. దేనికంటే తాజ్మహల్ ఏ పర్పస్ కింద కట్టారండి మనందరికీ తెలిసిందే కదా. దాన్ని షోకేసులో కూడా పెట్టుకోకూడదని చెప్తారు. సో తప్పకుండా చేయకూడని పనులు చేయకుండా ఉండండి, చేయవలసిన పనులు తప్పకుండా చేయండి. మీ అందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇవన్నీ నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తూ ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.